హాయ్ హలో అండి. ఇదైతే నెట్ మీద అయితే వేసానండి. షార్ట్ వీడియో పెట్టాను కానీ ఫుల్ బ్లౌజ్ అయితే పెట్టలేదు. ఈ శారీ మీదకి ఇలాగా నెట్ మీద అయితే వేసాను చూడండి ఫ్రెండ్స్. హ్యాండ్ కూడా కనిపిస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది మీకు ఇలా నెట్ మీద వేసి మన్నా ఇస్తాను, లేదంటే కనుక మీకు నార్మల్గా క్లాత్ మీద అయినా సరే నేను వేసేస్తాను. హ్యాండ్స్కి కూడా మీరు ఇక్కడ నెట్ పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టలేదు, కస్టమర్ వద్దన్నారు. అంటే హోల్ పైనుంచి కనిపిస్తుంది కదని. కాకపోతే ఫుల్గా మనకి నెట్ కనిపించినా పర్వాలేదంటే హ్యాండ్ కూడా నెట్ అయితే వేసిస్తాను. ఇది కట్ చేయించి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వర్క్ కూడా చూడండి. అంటే శారీలో శారీ అంతే ఇది కలర్ కాబట్టి మనకి వేరే కలర్స్ వేయడానికి లేదు. 4 to 5 colours వరకు ఈ డిజైన్కి అయితే మనం వేయచ్చండి. ఇదంతా gold zari thread. Full blouse అయితే ఇలా వచ్చింది. మీకు ఇలా నెట్ మీద కావాలన్నా సరే మన దగ్గర అయితే రెడీగా దొరుకుతాయండి. మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి.